ఏడుపాయల వనదుర్గామాతకు నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి మొక్కు తీర్చుకున్నారు. Medak జిల్లా కొల్చారం మండల పరిసర ప్రాంతంలో వెలిసిన శ్రీ వనదుర్గా భవాని ఆలయాన్ని నర్సాపూర్ ఎమ్మెల్యే వాకిటి సునీతా లక్ష్మారెడ్డి, మాజీ ఎమ్మెల్యే Madanreddy లు సందర్శించారు. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి తల్లి దీవెనలు అందుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో నర్సాపూర్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వాకిటి సునీతా లక్ష్మారెడ్డి విజయం సాధిస్తే ఆమె చేత శ్రీ ఏడుపాయల వనదుర్గా భవాని మాతకు నూట ఒక కొబ్బరికాయ కొట్టిస్తామని మొక్కుకున్నామని, నేడు కార్యకర్తల కోరిక మేరకు ఆ మొక్కు చెల్లించుకున్నామన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ మేఘమాల, ఎంపీపీ మంజుల, బీఆర్ఎస్ నాయకులు సంతోష్ కుమార్, కాశీనాథ్, యాదయ్య, యాదగౌడ్, ప్రవీణ్ కుమార్, వెంకటేశం తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడ దాకా ఉంటాయి ఎక్కడ దాకా ఉంటాయి? లోకల్ ఉండాలి మనం.
భవానీ మాతా కీ భవానీ మాతా కీ.
మేడం మేడం మళ్ళీ ఒకటి మేడం మేడం.
వచ్చిందా? చాలా వచ్చిందా?
ప్రవీణ్, మీరు అందరూ ఇవ్వాలి శాలువా కప్పుకునే.
వాళ్ళు గీడ వంగిరట.
మాట్లాడండి మేడం, మాట్లాడండి.
దుర్గాభవాని మాత దర్శనం చేసుకోవడం జరిగింది. మరి నన్ను ఎమ్మెల్యేగా గెలిపిస్తే అమ్మకు మొక్కులు చేసి మొక్కులు తీర్చుకుంటామని చెప్పేసి ఇక్కడ మన నాయకులు కార్యకర్తలు అందరూ కూడా మొక్కడం జరిగింది. మరి నూట ఒక కొబ్బరికాయ, అదేవిధంగా యాభై ఒక్క కొబ్బరికాయలు మరి కోటని గారు వెంకటేశ్వర మళ్ళీ అదేవిధంగా నరసింహ గారు వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అమ్మ దర్శనం చేసుకోవడం జరిగింది. ఎమ్మెల్యేగా గెలిపించినందుకు అమ్మకు మరి ఆ మళ్ళీ ప్రజాసేవ చేసేటువంటి, ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా వారికి అన్ని విధాలుగా అందుబాటులో ఉండి సేవ చేసేటువంటి శక్తిని ఇవ్వాలని, ఆ విధంగా అందరు సహకరించాలని నేను ఆ దుర్గాభవాని మాతను కోరుకోవడం జరుగుతుంది. మరి మదనన్న కూడా మరి పూర్తిగా సహకరిస్తూ మరి పొద్దు నుంచి రాత్రి దాకా నా వెంబడి కూడా మరి ప్రచారంలో తిరిగి ఈ గెలుపుకు కారణం కావడానికి వారు, అదేవిధంగా ప్రతి ఒక్క కార్యకర్త నాయకుడు కూడా తనే ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ అన్నట్టుగా భావించి మరి ఈ రోజు నా గెలుపు కృషి చేయడం జరిగింది. వారందరూ కూడా నేను రుణపడి ఉంటాను. మరి అదేవిధంగా అందరం కలిసి ప్రజా సమస్యలు తీర్చడానికి ముందుంటామని చెప్పేసి కూడా అటువంటి శక్తిని మరి మన అమ్మవారు మనకి ఇవ్వాలని చెప్పేసి నేను ప్రార్థిస్తాను.